మహాశివరాత్రి ఉత్సవాలు ఏటా జరిగినట్లు ఈ ఏడాది కూడా 25 మంగళవారం, 26వ తేదీ బుధవారము, 27వ తేదీ గురువారం ఈ 3 రోజులు అమ్మవారి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. ఈ ఉత్సవాల రోజుల్లో భక్తులు వేలాది మంది ఇక్కడికి విచ్చేస్తారు. ఆ భక్తులకు సౌకర్యార్థము అన్ని ఏర్పాట్లు ఆలయ కమిటీ తరఫున ఇక్కడ ఏర్పాట్లు చేస్తున్నాము. ఇక్కడి నుంచి కదిరి ఆర్టీసీ వారు బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఎన్పికుంట పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ వచ్చే భక్తులకు ఎటువంటి ఆటంకాలు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎన్పికుంట పోలీసు వారు బందోబస్తు ఏర్పాటు చేస్తారు. ఇంకా మిగతా మదనపల్లి ఆర్టీసీ డిపో నుంచి కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం అనేది.
మదనపల్లి డిపో.
ఇక్కడ అన్ని ప్రభుత్వ శాఖలు, సచివాలయ సిబ్బంది, అటు నుంచి గ్రామ పంచాయతీ సిబ్బంది, మిగతా ఆలయ కమిటీ వారు సమన్వయం చేసుకుని ఇక్కడ ఏర్పాట్లను పూర్తి చేయడం జరుగుతుంది.
ఆరోగ్య శాఖ వారు.
ఇంకా పోతే ఆరోగ్య శాఖ వారు ఇక్కడ వచ్చే భక్తుల సౌకర్యార్థము ప్రత్యేక వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తారు. ఇంక తిమ్మమాంబ ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారిచే రథోత్సవం ప్రారంభించబడుతుంది. రెండవ రోజు ఇక్కడ తిమ్మమాంబ బుర్రకథ రూపంలో కథ చెప్పబడును. ఆ రోజు రాత్రి అంతా ఇక్కడ రాత్రి 9 గంటల నుంచి తెల్లవారు 5 గంటల వరకు అమ్మవారి జీవిత చరిత్ర చెప్పబడుతుంది. ఇంకా మూడవ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు మరియు అమ్మవారి చరిత్ర ఇక్కడ చెప్పబడుతుంది. ఈ 3 రోజులు ఘనంగా ఏర్పాట్లు కూడా చేస్తున్నాం.